ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటాయి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరం మరి రాహు యొక్క సంచారం బాగుంది, శని సంచారం బాగుంది, గురువు కూడా అధిక కాలం సంచారం అనుకూలిస్తూ ఉంటారు. మరి చాలా విజయాలు సాధించే అవకాశం వస్తుంది ఈ రాశి వారికి. జూన్ వరకు కుజ సంచారం ప్రభావంగా ప్రయాణ విషయాల్లో చికాకులు ఉంటూ ఉంటాయి. స్వబుద్ధి స్వశక్తితో మీరు చాలా విజయాలు సాధిస్తారు. దీర్ఘమైన పనులు కొంచెం శ్రమతో కూడిన పనులు జూన్లోగా పూర్తి చేసుకునే ప్రయత్న కాలక్షేపం జరుగుతుంది. అయితే రోజు కుటుంబ విషయాలు పరిశీలిస్తే మీరు కొంచెం ఓర్పుగా ఎక్కువ కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలి. అంతా చక్కగా ఉంటుంది. కానీ చికాకులు ఎప్పుడు ఎలా ఉత్పత్తి అవుతాయో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే శని సంచార అనుకూల ప్రభావం సర్వత్రా విజయాన్ని ఇస్తుంది. మంచి గుర్తింపు, అందులోనూ ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు, ప్రమోషన్ ప్రయత్నాలు కూడా చాలా విశేషంగా అనుకూలిస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు జూన్ వరకు విశేషం. అయితే సాధారణంగా ఈ సంవత్సరం అంతా కూడా వ్యాపారాల్లో ఉన్న వారికి మాత్రం మంచి సూచనలు, సహకారం లభిస్తూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు సమర్థంగా నడుపుకుంటూ ముందుకు వెళ్తారు. అన్ని కార్యక్రమాల్లోనూ కూడా మరి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆ ఖర్చులు తగిన ఆదాయం కూడా వస్తూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో పెద్దగా సమస్యలు ఏమీ ఉండవు. మంచి వైద్యం లభిస్తుంది. ప్రతి విషయంలోనూ కూడా మరి శుభసూచకమైనటువంటి పరిణామాలు చేకూరుతాయి. మార్కెటింగ్ ఉద్యోగులకు అన్ని విధాలుగా కూడా శుభసూచకాలు ఉంటాయి. ప్రతి అంశంలోనూ ప్రోత్సాహకరంగా మంచి ఫలితాలు అందుతూ ఉంటాయి. విద్యార్థులకు విద్యా వ్యాసంగం బాగా సాగుతుంది. అలాగే ప్రణాళికాబద్ధంగా సత్ఫలితాలు అందుకుంటారు. ఈ సంవత్సరం స్త్రీలకు, ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు మే మే వరకు ఉన్నటువంటి ప్రశాంతతలో చాలా విజయాలు సాధించే అవకాశం ఉంది. ఇబ్బందులైనటువంటి జీవనం సాగిస్తారు. చాలా ఓర్పు ఓర్పుగా గత సమస్యలు, కుటుంబ వృద్ధి సాధించుకుంటారు. గౌరవం పొందుతారు. సమయపాలన చేయడం ద్వారా విజయాలు అందుకుంటారు. పుణ్య విజ్ఞాన వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రశాంత జీవనం సాగిస్తారు. గర్భిణీ స్త్రీల విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పాలి. మరి అంతా శుభపరిణామాలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తరచుగా వస్తుంటాయి. అయినా కంగారు లేదు. దత్తాత్రేయ స్తోత్రం ఈ గర్భిణీ స్త్రీలు రోజు పారాయణ చేసుకోవడం వలన చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం వస్తుంది. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పదాల వారికి ప్రత్యేకంగా ప్రతి పని వెంటనే పూర్తి చేయడం అలవాటు చేసుకోండి. అనాలోచిత కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. నమ్మకంగా మోసగించే లక్షణాలు ఉన్నవారు మీకు అధికసార్లు మీ పనుల్లో చొరబడతారు. ఉద్యోగ, వ్యాపార, కుటుంబ, ఆర్థిక విషయాల్లో ఎవరి సలహాలకు అవకాశం ఇవ్వకుండా గౌరవంగా పనులు పూర్తి చేసుకుంటూ లబ్ధిని పొందుతుందని చెప్పి సూచిస్తున్నాం. శ్రవణ నక్షత్రం వాళ్ళకి ప్రత్యేకంగా మరింత శ్రద్ధ అవసరం. ఇతరులకు డబ్బులు ఇవ్వడం, మరలా రికవరీ విషయంలో ఇబ్బందులు ఉంటాయి. ఎవరికి సహకారం చేయవలసి వచ్చినా ఆ కార్యం గురించి నిర్మోహమాటంగా వివరాలు తెలుసుకోండి. మీ ప్రాకృత ధర్మం విడిచి ఇతర వ్యాపకాలు ఆకర్షించిన వాటి జోలికి పోవద్దని చెప్పేసి సూచిస్తున్నాం. ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళకి కర్తవ్య నిర్వహణ నిబద్ధతతో ఉండి మంచి గౌరవం అందుకుంటారు. కొత్త వ్యవహారాలు జరిగిపోతున్న సూచన. వ్యాపారులకు వర్కర్స్ ద్వారా సహకారం బాగా అందుతుంది. కొత్త అలంకరణ వస్తువులు, వాహనాలు కొనుగోలు విషయంలో ఎక్కువగా దృష్టి ఉంచుతారు. కుటుంబ విషయంలో ప్రత్యేక దృష్టి ఉంచి అద్భుతమైన ప్రోత్సాహం అందుకుంటారు. గురువుకు కుజుడుకు మే నెలలో శాంతి చేయించండి. రోజు శివ కుటుంబం అంతా ఉన్నటువంటి శివాలయంలో ప్రదోషంలో పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. గురుచరిత్ర పారాయణ చేయడం, తరచుగా సుదర్శన స్తోత్రం పారాయణ చేయడం వలన, అలాగే ఎనిమిది ముఖాల రుద్రాక్ష ధారణ చేయడం వలన చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. తర్వాత కుంభరాశి.